కూడా చెప్పింది ఏమని, ఇరవై ఐదు టీఎంసీలు మనకు నిల్వ ఉంటుండే శ్రీశైలం బ్యాక్ వాటర్, మేము దాన్ని నలభైకి పెంచినామని చెప్పి కేసీఆర్ గారు చెప్పిండ్రు. నలభైకి పెంచినామని వాడుకోనికి ఏడు ఉంది? నువ్వు నాలుగు టీఎంసీల కన్నా ఎక్కువ వాడుకోనికి లేదు, నలభై టీఎంసీలు పెంచి ఏం లాభం? నలభై రిజర్వాయర్లు కడుతున్నావు, ఏడ ఉన్నాయి దానికి నలభై రిజర్వాయర్లు? ఆన్లైన్ చెరువులు చేస్తున్నారు, ఏడ ఉంది అది? ఈ రెండు వేల పదిహేడు నుంచి వర్షాలు సమృద్ధి కురుస్తూనే ఉన్నాయి, వర్షాలకే చెరువులు నిండుతా ఉన్నాయి. కేఎల్ఐ పంపులు ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. దాంట్లో కొన్ని స్టాండ్ బై పెట్టిండ్రు, కొన్ని ఎన్ని నడుస్తున్నాయి? రెండు నడుస్తున్నట్టుంది. మళ్ళీ దాని నుంచి ఎన్ని మోటార్లు వస్తున్నాయి? దాదాపు నాకు తెలిసి ఒక మోటార్ నుంచి ఎనిమిది వేల క్యూసెక్లే వాటర్ వస్తుంది అనుకుంటా బయట. మళ్ళీ ఎన్ని మోటార్లు నడుస్తున్నాయి, ఎన్ని నీళ్ళు బయటకు వదులుతా ఉన్నారు? వరద నీరు వచ్చినప్పుడు అవి నింపుకోనికి రిజర్వాయర్లు కట్టుకుంటే ఈరోజు రైతాంగం అంతా కూడా ఈరోజు బాగుపడుతుంది, సస్యశ్యామలం అవుతుంది కదా. ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చేస్తే మీకు అవకాశం ఉంది కదండి. ఇన్ని సంవత్సరాలు అవకాశం ఇచ్చిండ్రు, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఒక నూట యాభై కోట్లు తీసుకురాలేని స్థితిలో ఉన్నారా మీరు క్యాబినెట్లో? ఎంతసేపు మీరు అనుకుంటే ఒక్కరోజు నూట యాభై ఎకరాలు నూట యాభై కోట్లు తీసుకురావచ్చు. ఈరోజు రైతులు కూడా అడుగుతా ఉన్నారు, కొన్ని ప్లేస్ల గవర్నమెంట్ ప్లేస్లో మాత్రమే తవ్విండ్రు, మిగతా ప్లేస్లో కూడా కాలువలు తీసలేరు. ఎందుకంటే మాకు పరిహారం ఇవ్వలేదు, మేము ఒప్పుకోలేదు, అందుకే ఇవి మా తీసలేరు. ఓన్లీ ప్రభుత్వ స్థలం దగ్గరనే స్థలాల దగ్గరనే తీస్తా ఉన్నారు. మనం నిజంగా కూడా రైతులకు ఒప్పియాలి, రై వాళ్ళకి పరిహారం ఇచ్చే కదా స్టార్ట్ చేసేది. పరిహారం ఇచ్చి ముందుకెళ్తే రైతులకు కూడా ఇబ్బందికరంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు త్యాగం చేస్తారు కదా వేరే వాళ్ళ కోసం నీళ్ళు పోవాలి, వాళ్ళు కూడా పరిహారం ఇవ్వాలి కదా. అందుకే ఆ నూట యాభై కోట్లు అవుతుందో రెండు వందల కోట్లు కానీ కానీ వెంటనే మంజూరు చేసి బడ్జెట్ కొరత లేకుండా చూసుకొని రైతులకు పరిహారం వెంటనే ఇప్పించి సింగోటం గోపాల్ దిన్నె రిజర్వాయర్కు లింకు కెనాల్ ద్వారా నీళ్లు అందించాలి. ఆ నీరు అందించే వరకు మేము విశ్రమించకుండా ఈరోజు పోరాటం చేస్తాం. అందుకే ప్రభుత్వానికి కూడా రెండు నెలల సమయం ఇస్తాం. ఆ రెండు నెలల గాన త్వరితగతిన గాన పనులు స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా కొల్లాపూర్ నియోజకవర్గంలో రైతుల తరపున, రైతుల కోసం, నీళ్ల కోసం ఈరోజు బీసీ పొలిటికల్ జేఏసీ తరపున రాచర్ల యుగంధర్ గౌడ్ పాదయాత్ర కూడా చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం. కూడా చెప్పింది ఏమని, ఇరవై ఐదు టీఎంసీలు మనకు నిల్వ ఉంటుండే శ్రీశైలం బ్యాక్ వాటర్, మేము దాన్ని నలభైకి పెంచినామని చెప్పి కేసీఆర్ గారు చెప్పిండ్రు. నలభైకి పెంచినామని వాడుకోనికి ఏడు ఉంది? నువ్వు నాలుగు టీఎంసీల కన్నా ఎక్కువ వాడుకోనికి లేదు, నలభై టీఎంసీలు పెంచి ఏం లాభం? నలభై రిజర్వాయర్లు కడుతున్నావు, ఏడ ఉన్నాయి దానికి నలభై రిజర్వాయర్లు? ఆన్లైన్ చెరువులు చేస్తున్నారు, ఏడ ఉంది అది? ఈ రెండు వేల పదిహేడు నుంచి వర్షాలు సమృద్ధి కురుస్తూనే ఉన్నాయి, వర్షాలకే చెరువులు నిండుతా ఉన్నాయి. కేఎల్ఐ పంపులు ఎన్ని ఉన్నాయి? ఐదు ఉన్నాయి. దాంట్లో కొన్ని స్టాండ్ బై పెట్టిండ్రు, కొన్ని ఎన్ని నడుస్తున్నాయి? రెండు నడుస్తున్నట్టుంది. మళ్ళీ దాని నుంచి ఎన్ని మోటార్లు వస్తున్నాయి? దాదాపు నాకు తెలిసి ఒక మోటార్ నుంచి ఎనిమిది వేల క్యూసెక్లే వాటర్ వస్తుంది అనుకుంటా బయట. మళ్ళీ ఎన్ని మోటార్లు నడుస్తున్నాయి, ఎన్ని నీళ్ళు బయటకు వదులుతా ఉన్నారు? వరద నీరు వచ్చినప్పుడు అవి నింపుకోనికి రిజర్వాయర్లు కట్టుకుంటే ఈరోజు రైతాంగం అంతా కూడా ఈరోజు బాగుపడుతుంది, సస్యశ్యామలం అవుతుంది కదా. ఈ యొక్క ప్రాంతం అభివృద్ధి చేస్తే మీకు అవకాశం ఉంది కదండి. ఇన్ని సంవత్సరాలు అవకాశం ఇచ్చిండ్రు, ఇప్పుడు కూడా అవకాశం ఉంది. ఒక నూట యాభై కోట్లు తీసుకురాలేని స్థితిలో ఉన్నారా మీరు క్యాబినెట్లో?
ఎంతసేపు మీరు అనుకుంటే ఒక్కరోజు నూట యాభై ఎకరాలు నూట యాభై కోట్లు తీసుకురావచ్చు. ఈరోజు రైతులు కూడా అడుగుతా ఉన్నారు. కొన్ని ప్లేస్ల గవర్నమెంట్ ప్లేస్లో మాత్రమే తవ్వినరు, మిగతా ప్లేస్లో కూడా కాలువలు తీసలేరు. ఎందుకంటే మాకు పరిహారం ఇవ్వలేదు, మేము ఒప్పుకోలేదు, అందుకే ఇవి మా తీసలేరు. ఓన్లీ ప్రభుత్వ స్థలం దగ్గరనే స్థలాల దగ్గరనే తీస్తా ఉన్నారు. మనం నిజంగా కూడా రైతులకు ఒప్పియాలి, రై వాళ్ళకి పరిహారం ఇచ్చే కదా స్టార్ట్ చేసేది. పరిహారం ఇచ్చి ముందుకెళ్తే రైతులకు కూడా ఇబ్బందికరంగా ఉండదు. ఎందుకంటే వాళ్ళు త్యాగం చేస్తారు కదా వేరే వాళ్ళ కోసం నీళ్ళు పోవాలి, వాళ్ళు కూడా పరిహారం ఇవ్వాలి కదా. అందుకే ఆ నూట యాభై కోట్లు అవుతుందో రెండు వందల కోట్లు కానీ కానీ వెంటనే మంజూరు చేసి బడ్జెట్ కొరత లేకుండా చూసుకొని రైతులకు పరిహారం వెంటనే ఇప్పించి సింగోటం గోపాల్ దిన్నె రిజర్వాయర్కు లింక్ కెనాల్ ద్వారా నీళ్లు అందించాలి. ఆ నీరు అందించే వరకు మేము విశ్రమించకుండా ఈరోజు పోరాటం చేస్తాం. అందుకే ప్రభుత్వానికి కూడా రెండు నెలల సమయం ఇస్తాం. ఆ రెండు నెలల గాన త్వరితగతిన గాన పనులు స్టార్ట్ చేయకపోతే ఖచ్చితంగా కొల్లాపూర్ నియోజకవర్గంలో రైతుల తరపున, రైతుల కోసం, నీళ్ల కోసం ఈరోజు బీసీ పొలిటికల్ జేఏసీ తరపున రాచాల యుగంధర్ గౌడ్ పాదయాత్ర కూడా చేస్తాడని చెప్పి ఈ సందర్భంగా ప్రకటిస్తా ఉన్నాం. B C political J A C state chairman Rachala Yugandhar Goud ఇవాళ బీసీ పొలిటికల్ జేఏసీ ఆధ్వర్యంలో సింగోటం గోపాల్ దిన్నె రిజర్వాయర్కి సంబంధించి యొక్క లింకు కెనాల్ పనులు కూడా పరిశీలించడం జరిగింది మా టీంతో కలిపి. ఇవాళ ఆ పరిశీలించిన సందర్భంగా మేము రైతులతో మాట్లాడితే, అదేవిధంగా అక్కడ పనులకు సంబంధించి కొద్దిమంది వ్యక్తులతో కూడా మాట్లాడడం జరిగింది. మరి ఇది రెండు వేల పద్దెనిమిదిలో శాంక్షన్ అయింది. అప్పుడు కూడా మంత్రి జూపల్లి కృష్ణారావు గారే ఉన్నారు. మళ్ళా అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వంలో శాంక్షన్ చేయించుకున్నాడు. తర్వాత టెండర్లు అయినాయి బీఆర్ఎస్ ప్రభుత్వంలోనే. టెండర్ దక్కించుకున్నది కూడా రాఘవ కన్స్ట్రక్షన్స్, ఆయన కూడా క్యాబినెట్లో ఉన్నారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు. వాళ్ళ కన్స్ట్రక్షన్కి సంబంధించింది ఇక్కడ టెండర్ దక్కించుకున్నది పనులు. కానీ పనులు మాత్రం ముందుకు సాగడం లేదు. వాస్తవంగా కేఎల్ఐ ఆ దానికి సంబంధించిన వాటర్ మనకు శ్రీశైలం బ్యాక్ వాటర్ సంబంధించి నలభై టీఎంసీల వరకు మనం స్టోరేజ్ చేసుకోవచ్చు వరద నీరు బ్యాక్ వాటర్. కానీ మనకున్నది ఏంటి, ఇప్పుడు ఓన్లీ నాలుగు టీఎంసీల నీళ్లు మాత్రమే ఉపయోగించుకోనికి రిజర్వాయర్లు ఉన్నవి. ఎక్కడెక్కడది? ఎల్లూరు ఒకటి, సింగోటం, జొన్నలబ్బగూడ, గుడిపల్లి గట్టు. ఈ నాలుగు రిజర్వాయర్లకు కలిపి నాలుగు టీఎంసీల లోపే మనకు స్టోరేజ్ ఉంది. అంటే వాటర్ వాడుకోవడానికి పుష్కలంగా ఉన్న నలభై టీఎంసీలు నాలుగు టీఎంసీలు మాత్రమే నిల్వ చేసుకునే సామర్థ్యం ఉంది. ఎవరు కారణం? సరే, సమైక్య రాష్ట్రంలో మనల్ని పట్టించుకోలేదు, ఉమ్మడి పాలమూరును పట్టించుకోలేదు, కొల్లాపూర్ను అసలే పట్టించుకోలేదు అనుకుందాం. మళ్ళీ